హాయ్ అండి అందరికీ. చూడండి, సమ్మర్ వస్తుందంటేనే వడియాలతో ఇల్లంతా నిండిపోతుంది అనిపిస్తుందండి. అది కూడా మనం ఎన్నో రకాల వడియాలు పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటాము. బియ్య పిండితో పెడతాము బియ్య పిండి వడియాలని, అలాగే సగ్గుబియ్యం వడియాలు, అలాగే బూడిద గుమ్మడికాయ వడియాలు కూడా నీకు మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఇది కూడా ఎంతో ఈజీగా మీకు suji ravvatho వడియాలు పెడితే ఉంటాయండి, మహా అద్భుతంగా ఉంటాయి ఆ వడియాలు. అస్సలు కష్టం కాదండి, ఎంత ఈజీగా పెట్టేసుకోవచ్చో. మూడే మూడు పదార్థాలతోటి వడియాలని ఈజీగా అమోఘమైన టేస్ట్ తోటి అదిరిపోతాయండి. చూడండి, మీకు suji ravva మనం suji ravva కొల కొలతగా తీసుకుని దానికి వాటర్ని కూడా కొలతగా చేర్చుకుంటే దీంట్లోకి మనం పచ్చిమిర్చి కారం, ఎండు కారం కూడా అక్కర్లేదండి. జీలకర్ర, ఉప్పు, suji ravva ఈ మూడిట్లతోటి చక్కటి వడియాలు మనకి తయారు చేసేసుకోవచ్చు. అవి కూడా ఎంత టేస్ట్గా ఉంటాయో చూడండి. ఈరోజు మీకు వడియాలు పెట్టడం చూపించాను. నెక్స్ట్ వీడియోలో బూడిద గుమ్మడికాయలు వడియాలు పెట్టినప్పుడు ఇవి ఎండిపోయాక అవి ఎంత బాగా వచ్చాయో మీకు వేపి చూపిస్తాను. suji ravva మనం ఎప్పుడైనా సరే కొలతగా ఒక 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 కప్పుతోటి suji ravva తీసుకున్నాం అనుకోండి, మనకి ఎనిమిది కప్పులు వాటర్ పోసుకోవాలి. అలాగే ఉప్పు కూడా చాలా తగ్గించి వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు. ఈ వడియాలన్నీ మనం ఎంతో శ్రద్ధగా పెట్టుకుంటాం కదండి. ఈ suji ravva వడియాలైతే ఒక్క టెన్ మినిట్స్లో అయిపోతుందండి. మనం ఫ్యాన్ గాలికైనా ఆరబెట్టుకోవచ్చు, లేదా కొద్దిగా ఎండ ఉన్నా చాలు, మనకి చక్కగా ఎండిపోతాయి. ఇదిగోండి suji ravvani మనం ఈరోజు నేను ఎప్పుడూ రెగ్యులర్గా చెప్పే మాటేనండి, ఎక్కువ ఎక్కువగా ప్రిపేర్ చేసుకోకుండా కొద్దిగా మనం ప్రిపేర్ చేసుకుంటే ఎక్కువ శ్రమ అనిపించదు, మనకి చక్కగా ఈ విధంగా రెడీ అయిపోతాయండి. suji ravvani మనం నేను మా ఇంట్లో ఉన్న సోలతోటి ఒక అరడబ్బా తీసుకున్నానండి suji ravvani. అలాగే దానికి సరిపడా అరడబ్బా అంటే మనకి ఒకటికి రెండు కదండి, అందుకని చెప్పి ఒకటికి మనం ఎనిమిది గ్లాసులు వాటర్ పోసుకోవాలి. అరడబ్బా అయితే నాలుగు గ్లాసులు పోసుకుంటే ఎనిమిది ఎనిమిదిగా క్వాంటిటీగా సరిపోతాయి.
మనం అర గ్లాసు suji ravva వేసుకుంటే నాలుగు గ్లాసులు వాటర్ పోసుకుంటే మనకి ఎనిమిది భాగాలుగా అవుతాయండి. కాబట్టి ఈ విధంగా మనం మొదట మనం నీటిని బాగా మరిగించుకుని ఉప్పు కూడా చాలా తక్కువ వేసుకోవాలండి. ఎంత తక్కువ వేసుకుంటే మనకి ఉప్పు మరీ కొద్దిగా ఎక్కువ చేర్చుకున్నా కూడా ఉప్పు ఎక్కువగా అయిపోతుంది వడియాల్లోకి. ఎప్పుడైనా సరే ఏ వడియాలకైనా సరే ఉప్పు చాలా తగు మోతాదులో చాలా తగ్గించి వేసుకోవాలి. ఉప్పు వేసుకుని అలాగే జీలకర్ర ఒక స్పూన్ జీలకర్ర వేసుకుంటే మనకి చక్కగా సరిపోతుంది. ఈ విధంగా మనం వాటర్ని అంతటిని బాగా మరిగించుకుని ఎంత ఎక్కువ మరిగితే మనకి జీలకర్ర సారం అంతా కూడా వాటర్లోకి దిగిపోతుంది. అలా దిగుతాయి కాబట్టి కలర్ చక్కగా వస్తాయి ఈ వడియాలు. ఈ వడియాలు పెట్టుకోవడం ఎంత ఈజీయో ఆరడం కూడా చాలా తొందరగా ఆరిపోతాయండి. మనం కొంచెం ఎండలో పెట్టుకుంటే చాలు, చక్కగా మనకి ఇవి ఎంత బాగా వచ్చేస్తాయో ఈ వడియాలు మీరే చూద్దురు. కానీ ఈ విధంగా మనం వాటర్ బాగా మరిగించుకుని దానిలోకి suji ravva చేర్చేసి బాగా కలపెడుతూ ఉండాలండి. ఒక ఫైవ్ మినిట్స్ కానీ సిక్స్ మినిట్స్ కానీ బాగా ఉడకనిచ్చుకోవాలి. అంటే వాటర్ ఎక్కువ పోస్తాం కదండి, అందుకని కొంచెం చిక్కబడే వరకు బాగా మనం ఉడికించుకుని ఈ మిశ్రమాన్ని ఎంత బాగా చల్లారి పెట్టుకుంటే వడియాలు పెట్టుకోవడం అంత బాగా వస్తాయి. Suji ravva మనకి ఉప్మాకి చూడండి, మనం వేసుకోగానే చిక్కగా అయిపోతుంది. అందుకని చెప్పి దీనికి మనం ఒకటికి ఎనిమిది భాగాలుగా వాటర్ చేర్చుకోవాలి. అలా చేర్చుకోవడం వలన మనకి వడియాలు పెట్టుకోవడానికి పిండి ప్రి పిండి చక్కగా తయారైపోతుందండి. సగ్గుబియ్యం అయితే మనం నైట్ పూట అవి ఉడకబెట్టుకుని ఉదయానికి ఆరబెట్టుకుని పెట్టుకుంటామండి. ఈ suji ravvatho చేసుకునే వడియాలైతే ఎంత ఈజీగా అయిపోతాయో మీరే చూడండి. మనం ఉదయం పూట అనుకున్నా కూడా ఈజీగా పెట్టేసుకోవచ్చండి. ఈ వీడియో చూసిన వెంటనే ప్రతి ఒక్కళ్ళు చూడండి ఇలాగా suji ravvatho వడియాలు పెట్టేసుకోవడానికి ట్రై చేస్తారు. ఇలా వడియాల్లాగైనా పెట్టుకోవచ్చు, మనం తక్కువ ఎసరు పోసుకుని గట్టి పిండిలా చేసుకుని జంతికి వడియాలను కూడా పెట్టుకోవచ్చండి ఈ suji ravvaతోటి. అవి కూడా నెక్స్ట్ వీడియోలో మీకు నేను చూపించడానికి ట్రై చేస్తాను. ఇదిగోండి, ఈ విధంగా మనం రవ్వని వాటర్లోకి చేర్చేసుకుని బాగా కలయి తిప్పుకుని ఒక్క ఫైవ్ సిక్స్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలండి. అలా ఉడికించుకున్న మిశ్రమాన్ని మనం చాలా చక్ ఎంత బాగా చల్లారి పెట్టేసుకుంటే వడియాలు పెట్టుకోవడానికి పిండి అంత బాగా వస్తుంది. ఎప్పుడైనా సరే పిండిని బాగా మరిగించుకున్నాక, అది కూడా ఈ suji ravvatho కాబట్టి మనం ఇంకా ఎక్కువగా చల్లారి పెట్టేసుకోవాలండి. చల్లారి పెట్టేసుకుంటే మనకి చక్కటి ప్యాటర్న్ రెడీ అయిపోతుంది వడియాలు పెట్టుకోవడానికి. మిగిలిన వడియాల్లో అయితే మనం అల్లం పచ్చిమిర్చి పేస్ట్ అని ఇంకా రకరకాలని చెప్పి వేస్తామండి. ఈ suji ravvaలోకి ఏం అక్కర్లేదు, జీలకర్ర ఉప్పు వేస్తే సరిపోతుంది. ఇదిగోండి వడియాలన్నీ చక్కగా ఈ విధంగా మనం పెట్టేసుకుంటే సాయంత్రానికల్లా చక్కగా ఎండిపోతాయి. ఈ విధంగా తయారైన వడియాలు మనం ఒక్క రెండు రోజులు మళ్ళీ ఎండలో పెట్టుకుంటే మనకి చక్కటి వడియాలు రెడీ అయిపోతాయండి. ఈరోజు మీకు వీడియో కోసం అని చెప్పి పెట్టుకున్న వడియాలు చూపించాను. అదే రేపు మీకు గుమ్మడి బూడిద గుమ్మడికాయ వడియాలు పెట్టినప్పుడు ఈ వడియాలు కూడా ఎలా వచ్చినాయో చూపించి అవి వేపుకుంటే ఎంత బాగున్నాయో మీకు అమోఘమైన రుచి అంటాను కదండి, అంత బాగా వస్తాయండి ఈ వడియాలు. ఈజీ తయారు చేసుకోవడం ఎంతో ఈజీగా అయిపోతాయి. అలాగే కూడా మనకి ఎక్కువ ఎండ కూడా అక్కర్లేదండి. చాలా తక్కువ ఎండలో మనం ఈ విధంగా చేసేసుకోవచ్చు. ఇదిగోండి పాలిథిన్ కవరు ఈ విధంగా ఏర్పాటు చేసుకుని బాగా మిశ్రమాన్ని suji ravva మిశ్రమాన్ని బాగా చల్లారి పెట్టేసుకుని మనం ఈ విధంగా వడియాలన్నిటిని ప్రిపేర్ చేసేసుకుంటే చక్కగా వడియాలు రెడీ అయిపోతాయండి. Suji ravva అంటే అసలు ఎంత తక్కువ రేటో కదండి మనం. ఇదిగోండి నేను అర డబ్బా వడియాలు పెట్టాను. చాలా పెద్ద పెద్ద వడియాలు పెట్టేయడం వలన నలభై వడియాలు అయినాయండి. అదే చిన్న చిన్న వడియాలు పెట్టుకుంటే మనకి ఈజీగా వంద వడియాలు వచ్చేస్తాయండి. ఇవి సంవత్సరం పాటు నిలవ ఉంటాయి. ఈ విధంగా మీరు కూడా ఈ suji ravva వడియాలు పెట్టుకోవడానికి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు.
ఈ suji ravva వడియాలని మనం క్లాత్ మీద కాకుండా పాలిథిన్ కవర్ మీద పెట్టుకుంటేనే బాగుంటాయండి. ఏ పదార్థమైనా సరే మనం వడియాల పదార్థాలని పాలిథిన్ కవర్ మీద పెట్టేటప్పుడు అస్సలు వేడి ఉండేటట్టు చూసుకోకూడదండి. చాలా చల్లారి పెట్టుకుని మనం వడియాలు పెట్టుకోవడానికి ట్రై చేసుకోవాలి. ఈ విధంగా పాలిథిన్ కవర్ మీద పెట్టడం వలన సాయంత్రం అయ్యేసరికి చక్కగా మనకి వడియాలు ఆరిపోయి చక్కగా లేసి వచ్చేస్తాయండి. ఇదిగోండి, ఈ విధంగా మనం వడియాలన్నిటిని ఒక్క ఫైవ్ మినిట్స్లో అయిపోతాయండి. అరడబ్బా వడియాలు కదా, అందువలన మనకు ఓపిక లేదనుకున్నప్పుడు ఈ విధంగా ఒక అరడబ్బా అరడబ్బా వడియాలు పెట్టుకుంటే మనకి నాలుగు సార్లు పెట్టుకుంటే బోల్డ్ వడియాలు అయిపోతాయండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ suji ravva వడియాలు మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Thank you. Suji ravva, జీలకర్ర, ఉప్పు ఈ మూడు ఉంటే చాలండి. మనం ఒక్క ఫైవ్ మినిట్స్లో ఈ పిండి ప్రిపేర్ చేసేసుకుని ఒక్క ఫైవ్ మినిట్స్లో పెట్టేసుకోవచ్చు. Suji ravvatho వడియాలు మీరు ఎప్పుడైనా పెట్టారండి? మీకు కూడా తెలిస్తే నాకు కామెంట్స్లో చెప్పండి. చక్కటి వడియాలు మీరు కూడా పెట్టుకోవడానికి ప్రయత్నించండి. వేసవికాలంలో మనం ఇలా వడియాలు కానీ, అలాగే చల్లమిరపకాయలు కానీ, సగ్గుబియ్యం వడియాలు కానీ, అలాగే బూడిద గుమ్మడికాయ వడియాలు కానీ ఎన్ని రకాలైనా ప్రిపేర్ చేసుకోవచ్చండి. సంవత్సరం పాటు మనం ఇంకా ఏ విధమైన వడియాలు కానీ ఏమీ కొనుక్కోకుండా మనకి కొద్దిగా శ్రమ అనుకోకుండా పెట్టుకుంటే మనం సంవత్సర కాలం అంతా కూడా మనకి సరిపోతాయండి. పిండిని చెప్పాను కదండి, మనం suji ravva ఉడకపెట్టుకున్నాక ఈ పిండి ఎంత చల్లారితే అంత చిక్కబడినట్టు అవుతుంది. బాగా చల్లారనిచ్చి అప్పుడు మనం వడియాల్ని ఈ విధంగా పెట్టుకోవాలి.